స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు అయినప్పటికీ పేద మధ్యతరగతి ప్రజల సమస్యల పరిష్కారం కావడం లేదని ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు అమితాబ్ చటర్జీ అన్నారు. నెల్లూరు మినీ టౌన్ హాల్లో ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ 78వ వార్షికోత్సవ సభ జరిగింది. కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ఆ పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు ఎం బసవరాజు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు గోవిందరాజులు, లలిత, ప్రమీల, గిరీష్ పాల్గొన్నారు.
మెయిన్ స్పీకర్గా హాజరైనటువంటి కామ్రేడ్ అమితాబ్ చటర్జీని మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను. వస్తున్న స్వతంత్రం అనేది స్వతంత్రం కాదు, కేవలం తెల్ల దోపిడీదారులు వెళ్ళిపోయేసి ఆ స్థానంలో నల్ల దోపిడీదారులు వస్తారు. కాబట్టి సమాజమే మారటం లేదు, దోపిడీ చేసే వ్యక్తులు మాత్రమే మారుతున్నారు. కాబట్టి దోపిడీ లేనటువంటి ఒక నూతన సమాజము పెట్టుబడిదారి వ్యతిరేక సోషలిస్ట్ విప్లవం ద్వారా మాత్రమే, సోషలిజం రావడం ద్వారా మాత్రమే నిరుద్యోగం కానీ, పేదరికం కానీ, ధరల పెరుగుదల కానీ, అమ్మాయిలపైన మహిళలపైన జరుగుతున్న నేరాలు కానీ ఇవన్నీ కూడా పోతాయి. కాబట్టి స్వతంత్రం ద్వారా పోదు, సమాజ మార్పు ద్వారా మాత్రమే పోతుందని గ్రహించిన ఆ ఇద్దరు 1945లో అంటే స్వతంత్రము రాక మునుపు 2 సంవత్సరాల మునిపే ఆ ఇద్దరు జైలు నుండి విడుదల కాగానే సిపిఐ ఆఫీస్కి వెళ్ళారు. అంటే ఏ దేశంలో అయినా సరే విప్లవం రావాల్సింటే ఒక విప్లవ పార్టీ, ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి. ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు మాత్రమే ఈ సమస్యలు పోయేటువంటి ఒక నూతన సమాజాన్ని తీసుకురాగలుగుతారనే విషయాన్ని వాళ్ళు గుర్తించి సిపిఐ ఆఫీస్కి వెళ్ళారు. 45లో వాళ్ళు జైలు నుండి విడుదల కాగానే వాళ్ళు ఇంటికి పోకున్నట్ల నేరుగా సిపిఐ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ సిపిఐ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులతో చర్చించిన తర్వాత వాళ్ళకి ఏం విషయం అర్థమైందంటే, సిపిఐ ఒక కమ్యూనిస్ట్ పార్టీగా ఏ విధంగా అయితే ఏర్పడాలో ఆ విధంగా ఆ పార్టీ ఏర్పడలేదు. కాబట్టి ఆ పార్టీలో ఇంకా గ్రూపిజం అనేది ఉంది, వ్యక్తి యొక్క తమ ఇష్టాయిష్టతలు ఉంది. కాబట్టి ఇంకా ఏమాత్రము అది కమ్యూనిస్ట్ పార్టీగా ఎదగజాలదు, ఎదగపోగా అది ముక్కలు ముక్కలుగా చీలిపోతున్న విషయాన్ని 1945లోనే ఆ 15 ఏళ్ల పిల్లలు గుర్తించారు. వాళ్ళ పేరు కమ్యూనిస్ట్ శివదాస్ ఘోష్, కమ్యూనిస్ట్ నిహార్ ముఖర్జీ. కాబట్టి సిపిఐ అనేది అంతర్జాతీయంగా గుర్తింపు ఉన్నప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఏదైతే పద్ధతులు అవలంబించాలో, ఏదైతే ఒక ఆ పద్ధతి ఏర్పడాలో అది ఏర్పడలేదు. కాబట్టి అది కమ్యూనిస్ట్ పార్టీగా ఉండజాలదు, అది దిగజారిపోతుంది, ముక్కలు ముక్కలు చీలిపోతుంది. కాబట్టి భారతదేశంలో లెనినిస్ట్ సూత్రాల ఆధారంగా ఒక నిజమైన కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ఇద్దరు కృషి చేసి 1948 ఏప్రిల్ 24న మన పార్టీని ప్రారంభించారు. ఇప్పుడు మన పార్టీ ఏర్పడి 77 సంవత్సరాలు పూర్తి అయింది. మన 78వ సంస్థ. ఇటువంటి పరిస్థితుల్లో మనం యొక్క సదస్సును నిర్వహించుకుంటాం. కాబట్టి ఈ సదస్సులో భాగంగా మనము ప్రజలకు చెప్పదలుచుకుంది ఏమంటే, ఈ రోజు ఉన్నటువంటి అనేక సమస్యలు పరిష్కారం కావాల్సింటే మనము ఐక్యంగా కుల మత ప్రాంతాలకు అతీతంగా ఒక్కటై మనం పోరాడే విధంగా తయారైనప్పుడు మాత్రమే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ పోరాటాలు కూడా అల్టిమేట్ గా వ్యవస్థ మార్చేటువంటి సోషలిస్ట్ వ్యవస్థను తీసుకొచ్చే విధంగా ఆ పోరాటాలు మలుపు తిప్పాల్సి ఉంటుంది. అటువంటి పాత్రని పోషించేసినటువంటి సిపిఐ, సిపిఎం పార్టీలు ఈరోజు ఆ పాత్రను పోషించకుండా వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి సంక్లిష్ట పరిస్థితులు మన పార్టీ దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఆ గుప్పెడు మంది అంటే 7 మందితో ప్రారంభమైన మన పార్టీ ఇప్పుడు 25 రాష్ట్రాల్లో మన పార్టీ పనిచేస్తుంది. మనం గత జరిగిన ఎన్నికల్లో కూడా మన దేశవ్యాప్తంగా 152 ఎంపీ స్థానాల్లో మనం పోటీ చేస్తాము. మన రాష్ట్రంలో కూడా 5 ఎమ్మెల్యే స్థానాల్లో కూడా మనం పోటీ చేస్తాము. అంటే మన పార్టీ ఏ విధంగా ఎదుగుతూ ఉంది అనే విషయాన్ని ఇది సూచిస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు అంటే మనము పార్లమెంటు విధానం ద్వారా కాకుండా ప్రజాస్వామ్య విధంగా ప్రజా ఉద్యమాలు పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంఘటితపరుస్తూ ప్రజా ఉద్యమం నిర్వహించే భాగంలో కూడా మన పార్టీ ముందుకెళ్తుంది. అందులో భాగంగానే కర్ణాటకలో ఆశా ఉద్యమం కావచ్చు, లేదా కేరళలో జరుగుతున్నటువంటి ఆశా ఉద్యమం కావచ్చు, లేదా అంగన్వాడీ ఉద్యమం కావచ్చు, లేకపోతే మిడ్ డే మీల్ వర్కర్స్ యొక్క ఉద్యమం కావచ్చు, ఇవన్నీ కూడా దిక్సూచిగా మనం చూపిస్తారన్నమాట. సో ఇటువంటి ఉద్యమాలు నిర్వహిస్తూ మన పార్టీ ముందుకెళ్తుంది. కాబట్టి ఇక అన్ని మరికొన్ని విషయాల్ని మన ఇక్కడ హాజరైనటువంటి మన పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు బిఎస్ అమర్నాథ్ గారు
విషయం ఏమంటే, ఇంతవరకు మనం చెప్పినట్లు.
మెయిన్ స్పీకర్గా హాజరైనటువంటి కామ్రేడ్ అమితాబ్ చటర్జీని మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను. వస్తున్న స్వతంత్రం అనేది స్వతంత్రం కాదు, కేవలం
వాళ్ళకు మాత్రమే కాదు, ఇది మొత్తం మన దేశ కార్మిక వర్గానికి, పీడిత ప్రజల అందరికీ ఒక చారిత్రకమైన దినంగాను, చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి అంశంగాను దాన్ని మనం గుర్తిస్తున్నాము. అందుకనే ఈ దినాన్ని ప్రతి సంవత్సరము ఈ ఇది ఒక ప్రముఖమైనటువంటి దినంగా మన జీవితాల్లో చాలా ముఖ్యమైనదిగా, పీడిత ప్రజలందరి యొక్క విముక్తికి, అన్ని రకాల దోపిడీ పీడనల నుంచి విముక్తి చెందడానికి అది దాన్ని ఆ రోజు ఒక నిజమైన కమ్యూనిస్టు పార్టీగా ప్రారంభించినటువంటి రోజుని మనము దానికి ఒక చారిత్రక ప్రాధాన్యత ఉన్న దినంగా మనం పరిగణిస్తాం. కాబట్టి ఈ విధంగా ఈ చారిత్రక ప్రాధాన్యత ఉన్న దినంని మన యొక్క చారిత్రాత్మకమైన పాత్ర అనేది ఉంది. సిపిఐ సిపిఎంలు వాళ్ళు విఫలమైనారు. వైసీపీను టీడీపీ చేస్తున్నటువంటి, టీడీపీ కూటమి చేస్తున్న వాటిని ఎక్స్పోజ్ చేసి ఫైట్ చేయడంలో వాళ్ళు విఫలమైనారు. అందుకనే ఒకటి తర్వాత ఒకటి వస్తుండేది. కాబట్టి మొత్తం రాష్ట్ర చరిత్ర మొదటి నుంచి మనం తీసుకున్నా కూడా ఇది మార్క్సిజాన్ని అర్థం చేసుకోవడంలోను దాని మెథడాలజీని అప్లై చేయడంలోను విఫలం కావడం వల్లనే ఈరోజు ఈ బూర్జువా పార్టీలు ఈ రకంగా ప్రజలను మభ్యపెట్టగలుగుతున్నాయి, ప్రజలను మోసగించగలుగుతున్నాయి. కాబట్టి అందుకనే ఈరోజు అత్యంత పురోగామి వర్గమైనటువంటి ఏ వర్గమైతే మొత్తం సమాజాన్ని సమూలంగా మార్చేటువంటి విప్లవకర వర్గమైనటువంటి కార్మిక వర్గానికి ఒక సరైన దిశానిర్దేశం చేయడంలో ఈ పార్టీలు విఫలమైనాయి. కాబట్టి ఇక్కడే మన పాత్ర అనేది ఉంది. కాబట్టి మన పాత్రని సరిగ్గా నిర్వహించాల్సి ఉంది. అందుకనే మనము ఇప్పటికే చాలా చర్యలు తీసుకుంటున్నాం కూడా. ఇటీవల కాలంలో మనము పారిశుద్ధ్య కార్మికుల సమస్యల మీద మనం ఫైట్ చేస్తూ వచ్చాం. అదేవిధంగా స్కూల్ ఆయాలకు సంబంధించి మనం ఫైట్ చేస్తూ వచ్చినాం. మనం ఇప్పుడు మళ్ళీ దాంట్లో కూడా మనం ఫైట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతుల సమస్యలకు సంబంధించి మనము గ్రామాలలో వాళ్ళు సరైన చైతన్యం కల్పించడం ద్వారా వాళ్ళు సాగునీటికి నిర్వహించి యుగపు ప్రముఖ పార్టీని, ఒక కమ్యూనిస్టు పార్టీ నిర్మించడంలో ఆ రోజు విఫలమైనారు. కాబట్టి వాళ్ళు ఆ పని చేయలేకపోయినారు. అనేక తప్పుల మీద తప్పులు, మౌలికమైనటువంటి తప్పులు.
మౌలికమైనటువంటి అంటే కమ్యూనిస్టు పద్ధతులు, కమ్యూనిస్టు ధోరణులకు, బేసిక్ ప్రిన్సిపల్స్కి విరుద్ధమైనటువంటి, మెథడాలజీకి విరుద్ధమైనటువంటి తప్పులని వాళ్ళు చేశారు. కాబట్టి వాళ్ళు ఒక కమ్యూనిస్టు పార్టీని నిర్మించలేకపోయారు. అదే పేరుతో ఉన్నారు, అదే పదజాలాన్ని వాళ్ళు ఉపయోగించినారు, కార్మికులను ఆర్గనైజ్ చేసినారు, రైతులను ఆర్గనైజ్ చేసినారు, కానీ వాళ్ళు కమ్యూనిస్టు పార్టీని నిర్మించలేకపోయినారు. ఒక పార్టీకి కమ్యూనిస్టు అని పేరు పెట్టుకున్నంత మాత్రాన లేదా మార్క్సిజానికి సంబంధించినటువంటి పదజాలాన్ని.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.